మత్తయి రాసీరు నెల్లి వార్త 11వ అధ్యాయం. ఏసయ్యి అందయ్యి 12 శిష్యులకు ఆజ్ఞ కుడుకుదు అయిపోటి మాల సుత్తుబాదలీరు పట్టణతங்களுக்கு బోధింకుదుగు పిని ప్రకటింకుదుగు అందయ్యి అంగిందు పోట్న. చెరసాలీరు బాప్తీసం కుర్ర యోహాను ఏసయ్య చేసిరు అద్భుతయాలం గురించి ఆలకించి అందాలు రెండేరు శిష్యులయ్యి అనిపించి అంగగట్ట అందైనయ్యి ఇప్పుడు కేక సొన్నా, వరబోర క్రీస్తు నీయేనా? ఇల్లేగేటి నాంగ ఉన్నొత్తర కోసం ఎదురు పాకోనుమా? అత్తుకు ఏసయ్యి నేను ఆలకించిరిత్తే గురించి పాతిత్తే గురించి పోయి యోహాను గట్ట గుడ్డిగారు పాతినేరాంగిండు, కుంటగారంగు నడతనేరాంగిండు, కుష్టు జబ్బుగారంగు బాగాయి పోనేరాంగిండు, చెవుడుకారంగు ఆలకించినేరాంగిండు, సెత్తుపోటేరంగు పెల్చినేరాంగిండు, ఇల్లారంగులకు నెల్లి వార్త ప్రకటించినారిండు సొల్లుంగు. పిని ఎను విషయంలో అనుమానం ఇక్కారమే ధన్యమే. అంగు పోనీరప్పు ఏసయ్యి బాప్తీసం కుర్ర యోహాను గురించి జనం గుంపుంగట్ట ఇప్పుడు సొల్లతకు మొదలెచ్చా. నేను అరణ్యంలో కాతుకు ఊంగినీరు తొంగదొబుట్టీరు ఆలయ పాకతకు పోలే. నెల్లి తునింగలై పోటిన ఆలయ పాకతకు పోటింగలా? ఇల్లే. ఇద్దో నెల్లి తునింగలై పోటిరంగు రాజు కోటలే ఇక్కరాంగు. పిని ఎనుపాకోనిండు పోటింగే? ప్రవక్తయ్యా? ఆంబు బాప్తీసం కుర్ర యోహాను ప్రవక్తగేటు గొప్పగారిండు నాను సొన్నారన్. లేఖనంలో అందాలు గురించి ఇంత విధమా రాసీరు, ఇద్దో ఉనేగేటి మిన్న ఎను కబురే ఎడుతున్న వారంనయ్యి అని బెక్కరేం. అందాలు ఉనేగేటి మిన్నా పోయి ఉన్ను ఒలేయి సిద్ధం సేకరా. ఇప్పి తట్టం పెందంగల్లే బాప్తీసు కుర్ర యోహానుగేటి గొప్పగారం పెరకలిండు ఖచ్చితమా ఉంకట్ట సొన్నారం. ఆనా కూడా పరలోక రాజ్యతిలే అల్లేరుగేటి తక్కువ కారం అందాలుగేటి గొప్పగారం. బాప్తీసం కుర్ర యోహాను కాల్తండిందు ఇప్పి తట్టం బుగా జనము అంద బోధయి పాటించినేరాంగు. బాప్తీసం కుర్ర యోహాను కాల్తట్టం ప్రవక్తగా పిని మోసే కట్టుబాటే బోధింకరంగు బుగా రాజ్యం గురించి సొన్నాంగు. పిని నేను అంగలై నమ్మనాగా నేను ఎదురుపాతి నీరు ఏలియా ప్రవక్త ఇంద బాప్తీసం కుర్ర యోహానే. నేను ఆలకించిన రీతే గురించి ఆలకించినార నేను అల్లేరు జాగ్రత్త ఆలోచింగి. ఆనా ఇంద తరంకారంలయ్యి నాను దారిదొప్పుడు పోల్చోను. ఆంగ సిన్ని పైంగు తర్రా బజారంగల్లో ఉంచేను ఒత్తరగొత్తర కూటి నిక్కరాంగు. ఆంగు ఇప్పుడు సొన్నాంగు, నాంగు తూత ఊదనంగి ఆనా నేను తూతాల్లే, నాంగు అలువు పాటు పాడనంగి ఆనా నేను అలువులే. ఎత్తుగిండాగా బాప్తీసం కుర్ర యోహాను తిన్ను కుర్షిను ఒల్లే.
ఆనా అందాలుగు పేపిర్సిరండగే. పరిశుద్ధమాన ఆలు మంగాన నాను తిన్ను కుర్సిని వందే. అత్తుగు అంగు ఇమ తిండిబోతిండు, కుర్రివిండు, పన్ను వసూలు చేకరంగులకు పిని పావంగారంగులకు సావాసగారిండు ఇన్నాంగు. ఆనా జ్ఞానం అత్యాలంగలే బత్తి తీర్పై పొందీరు. అప్పు ఏసయ్యి ఎంత పట్టణంగల్ల కొల్ల అద్భుత యాలంగలై చేశానో అంత పట్టణతలీరు జనంగలయ్యి ఇప్పుడ గద్దింకిదు మొదలెచ్చా. ఎత్తుగిండాగా అంత పట్టణతలీరు జనము మనసు మాతీలే. అయ్యో కొరాజిన పట్టణతకారంగా, బెత్సైద పట్టణతకారంలా, నాను ఉంగల్ల చేసిరు అద్భుత యాలంగయ్యి తూరు సీదోను పట్టణతల చేసిక్కుదానాగా చాలా కాల్తకు మిన్నావే. ఆమె అప్పే గోతామ పట్టంగలై కట్టిను సాములంగలై పూసిను మనసై మాతి బాంగు. ఆనా నాను సొల్దెందిండాగా తీర్పు తీర్చ రోజు తూరు సీదోను పట్టణతలేరంగలే గేటి నేను తట్టి మాటారమ్మ స్థితిలెక్కరంగే. ఓ కపెర్నహూము కారంగా, నీ మొబ్బమ్మతో గొప్ప చేసిరియా? ఇల్లే తీర్పు తీర్చ రోజు నీ పాతాళం తట్టం కీలకపోరే. నడుకారం చేసిరు అద్భుత యాలంగలయ్యి సొదొమ పట్టణతలు చేసిందాగా అంత పట్టణతలీరు జనము మనసు మాతి బోటాము. ఆనా నాను ఉంగులు సొల్దెందిండాగా తీర్పు తీర్చ రోజు సొదొమ పట్టణతకారం గేటి నేను తట్టి మాటల స్థితిలు ఎక్కరంగే. అందాలిగి ఏసయ్యి ఉన్నా ఇంద విధమా సొన్నా. బొగా ఆనా ఎను అప్ప మబ్బుగు భూమికి ప్రభువాన ఉంకు వందనాలు సొన్నారు. ఎత్తుగిండాగా నీ బొగా రాజ్యం గురించి సంగతంగలయ్యి బుద్ధ్యారంగులకు తెలివేరంగులకు తెర్రాబలు సేకార. చిన్ని పైన తోపుటియార ఎంగలకు తెర్రాబలు చేసి ఆంబు బొగా ఆనా ఎను అప్ప నీ ఇప్పుడు సేకుదు ఉంకు ఇష్టమా ఈరు. బొగా ఆనా ఎను అప్ప ఎంకు అల్లే అప్పగించారే. అప్పనుకు తప్ప మంగనాన నాను దారుగు తెరారు. మంగాన ఎంకు తప్ప పిని నాను అందయ్యం గురించి దారుగు తెర్రాబుల సేకరణను అంగలకు తప్ప అప్ప దారుగు తెరారు. కష్టపట్టును బలువులై సోందినారు జనగలా, నేంగల్లేరు ఎను గట్టకి వాంగు. నాను ఉంగులకు విశ్రాంతి కుర్రే. ఎను బోధై పాటీంగి నేర్చింగో. ఎను కట్టింది నేర్చినప్పు విశ్రాంతి పొందెరంగే. ఎత్తుగిండాగా నాను శాంతికారం పిని గర్వం ఇల్లారమే. అత్తే బత్తి ఎను కావే సోకతకు సులభమా ఇక్రు పిని ఎను బలువు నుసులా ఇక్రు.